హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే ఈ వీడియోలో ఒక వంటకం గురించి నేను డీటెయిల్ రెసిపీ షేర్ చేస్తున్నాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏ పిండి వంటకం ఈ సంక్రాంతిలో ఇష్టమో కమెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నాకు పప్పు చెక్కలు అంటే చాలా ఇష్టం. మా సైడ్ వాటిని పప్పు చెక్కలు అంటారు. ఆ రెసిపీ నేను ఇప్పుడు షేర్ చేయబోతున్నాను. మొత్తం వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ చూపిస్తున్న క్వాంటిటీ అంతా అల్లం తీసుకొని మంచిగా క్లీన్ చేసి పెట్టుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. ఉల్లిపాయలు కూడా ఒక 4 గడ్డలు సరిపోతాయండి. ఇలా కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ వెల్లుల్లిపాయలు ఏంటంటే ఒక 2 గడ్డలు తీసుకొని ఇలా ఒలిచి ఒలిచి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక 200 గ్రాముల ఈ వేరుశనగ పప్పులు తీసుకొని ఈ పల్లీల్ని కూడా బాండల్లో వేసుకొని చక్కగా వేపుకోవాలి. ఈ కలర్ మారి చక్కగా వేగేంత వరకు స్లో ఫ్లేమ్లోనే వేపుకోవాలి. మనకి గింజ ఆ పొలుకు పైన పొట్టు నలిపినప్పుడు వేరవ్వాలన్నమాట. ఈ విధంగా మనం ఆ పొట్టు అంతా కూడా ఇట్లా జస్ట్ అట్లా రబ్ చేసినా లేదా అట్లా గింజల్ని నలిపేసినా కానీ పొట్టు వేరవుతుంది. ఆ తర్వాత ఆ పప్పుని ఇంకా సపరేట్ చేసేసుకొని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ పల్లీ పొడి అంతా చక్కగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పొడిని తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే బియ్యం మనం ఆరబెట్టుకోవాలన్నమాట. ఇవి 4 కిలోల బియ్యం పిండి. అయితే ముందు రోజే బియ్యాన్ని మిల్లుకు కానీ లేదా ఎక్కడన్నా ఊర్లో ఆడిచ్చే దగ్గర పిండి ఆడిచ్చి పక్కన పెట్టుకొని మనం పిండి ఆరబెట్టుకుంటూ ఉండాలి. ఒక అరగంటకు అలాగా పిండి పైన ఉరికి అట్లా కదిలిస్తూ ఉంటే పైది మొత్తం ఆరిపోతూ ఉంటుంది. ఇది ఇప్పుడు చక్కగా ఆరబెట్టుకోవాలి. ఆ పిండి పోసే ముందు ఆరబెట్టుకున్న ఒక 10 మినిట్స్కి మనం పల్లీ పిండి చేసి పెట్టుకున్నాం కదా, పల్లీ పొడి, అది అందులో యాడ్ చేసేసుకోవాలి. ఇందాక మనం అన్నీ ముందే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఉప్పు, అల్లం, వెల్లుల్లిపాయ, కరివేపాకు, మిర్చి, అలాగే 4 ఉల్లిగడ్డలు ముక్కలు చేసుకున్నాం కదా, ఇవన్నీ మిక్సీకి యాడ్ చేసుకొని అవి కూడా పేస్ట్ చేసుకున్న తర్వాత ధనియాలు, చెక్క మొగ్గ కూడా వేసుకొని ఆ పేస్ట్ని ఇందాక మనం పల్లీ పొడి వేసుకున్నాం కదా బియ్య పిండిలో, అందులో కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత పెసరపప్పు నానబెట్టి పెట్టుకొని ఒక హాఫ్ గ్లాస్ పెసరపప్పు నానబెట్టి పెట్టుకుని ఆ పప్పుని కూడా నానిన తర్వాత ఇందులో వేసేసి కొద్ది కొద్దిగా వాటర్ చల్లుకుంటూ మాత్రమే ఈ బియ్య పిండిని మనం వేసిన ఆ మొత్తం స్టఫ్తో మంచిగా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ ఒకేసారి పోసేయకూడదండి. ఇది జస్ట్ మనం ఇట్లా ఉండ చేసేటప్పటికి మన చేతికి రావాలి, అంతేగాని మనం ఎక్కువ వాటర్ పోసేసి అలా అంతా చేయకూడదు. కొద్ది కొద్దిగా వాటర్ చల్లుకుంటూ మాత్రమే కలుపుకోవాలి. మీరు చూడండి, మీకు కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి ఏంటి అనేది అర్థమవుతుంది ఒకవేళ ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళైతే. ఇది ఒకవేళ ఈ రెసిపీయే తెలీదు, ఇలా చేయడం మేము ఫస్ట్ టైం చూస్తున్నాము అంటే కమెంట్ చేయండి. నేను ఒకవేళ ఇది ట్రై చేసే వాళ్ళు ఉన్నా కానీ కమెంట్ చేయండి, ఇలా మేము చేసుకుంటాము అని.
అయితే మేము చేసే ప్రాసెస్ నేను చూపిస్తున్నాను. ఒకవేళ ఇలా ఎందులో ఏదన్నా మీరు డిఫరెంట్గా ట్రై చేస్తారంటే, ఇలా కాదు మేము ఇలా చేసుకుంటామని కూడా కామెంట్ చేయండి. మీకు ఏమనిపించినా కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మనం వాటర్ కలుపుతూ వాటర్ కొన్ని కొన్ని చల్లుకుంటూ మాత్రమే ఈ పిండినంతా కూడా కలుపుకోవాలి. మనకి చేతికి ముద్దలాగా రావాలన్నమాట పిండి, ఆ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని కొద్దిగా ఈ వేరే బౌల్లోకి కానీ వేరే గిన్నెలోకి కానీ తీసి పెట్టుకొని మనం ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక వీటిని ఒత్తుకొని ఉండలుగా చేసుకొని ఒత్తుకొని మనం ఆయిల్లో వేసేసుకుంటే రెడీ అయిపోతాయి. ఆ రెసిపీ రెడీ అయిపోతుంది. మిగిలిన పిండి ఏంటంటే ఆరిపోకూడదు అనమాట. ఆరిపోతే మళ్ళా అది ఉండకి రాదు, మనం రౌండ్ చేసి చేసుకునేకి రాదు. కాబట్టి అది మనం ఆరిపోకుండా పక్కన కవర్ చేసి పెట్టుకోవాలి ఒక ప్లేట్తో. మనం ఎంతైతే చేసుకుంటామో దాన్ని సపరేట్ బౌల్లోకి తీసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చక్కగా మనం కొద్ది కొద్దిగా వాటర్ చల్లుకుంటూ మాత్రమే కలుపుకోవాలి. ఇది చేయడం అయిపోయిన తర్వాత మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకుని చేసుకోవచ్చు. ఇంత చిన్న ఉండలు మాత్రమే చేయాలండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇంత చిన్న ఉండలు మాత్రమే చేయాలి. ఇలా చిన్న చిన్న ఉండలే చేసుకోవాలి. ఎక్కువ పిండి పెట్టేస్తే ఉడకవు, ఆయిల్లో అంత డీప్ ఫ్రై అవ్వవు, అసలు బాగోవు. ఇంకోటి ఏంటంటే ఇందులో ఎక్కువ ఆయిల్ అస్సలు అబ్జర్వ్ చేసుకోదు. మనం వేసే ఇంగ్రీడియంట్స్ కానీ అంత కరెక్ట్గా ఉండాలి, అప్పుడే ఆయిల్ అసలు అబ్జర్వ్ చేసుకోదు. ఇందాక మేము వాటర్తో కలుపుతూ మధ్యలో కాచి చల్లార్చిన ఆయిల్ వేసాం. మీ దగ్గర డాల్డా ఉంటే అది కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఆయిల్ని రీప్లేస్ చేసి ఆయిల్ బదులు అది వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మెషిన్తో నేను మనం చేసి పెట్టుకున్న ఉండల్ని ఏమన్నా రెండు కవర్స్ మధ్యలో, ఏదన్నా పల్చటి కవర్స్ మధ్యలో అది పెట్టి ప్రెస్ చేసామంటే ఈ విధంగా అయిపోతుంది. మంచిగా కాగిన ఆయిల్లో ఆ డీప్ ఫ్రై చేసుకుంటే మనకి టేస్టీ పప్పు చెక్కలు అనేవి రెడీ అయిపోతాయి. ఇంకా వీటిని మీ ఏరియాలో ఏమని పిలుస్తారో నాకు కామెంట్ చేయండి. మా ఏరియాలో మా సైడ్ అయితే మేము వీటిని పప్పు చెక్కలనే అంటాము. నేను వీటికి వేరు వేరు పేర్లు విన్నాను. తెలంగాణ సైడ్ వాళ్ళైతే కారపప్పులు అంటారు. సో మీ ఏరియాలో ఏమని పిలుస్తారో నాకు ఆ పేరు కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. ఇక ఇవి ఆయిల్లో ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అదే డీప్ ఫ్రైకి పెట్టేయాలన్నమాట. మంచిగా తిప్పుకుంటూ అన్ని సైడ్స్ కాలేలా చేయాలి. ఎప్పుడన్నా ఆ పిండి మనం ఒత్తుకునేటప్పుడే పల్చగా ఒత్తుకోవాలండి, లేదంటే కొన్ని కొన్ని ఉబ్బుతాయి అన్నమాట పైకి, అట్లా పూరిలాగా ఉబ్బుతాయి. అలా ఉబ్బితే ఆయిల్ లోపలికి వెళ్ళిపోయి అవి రాక అలా అలా అయిపోతాయి అన్నమాట. పల్చగా చేసుకుంటే మనకి ఆయిల్ లోపలికి వెళ్దు, కరకరలాడతాయి అన్నమాట మెయిన్గా. సో ఈ విధంగా మీరు కొన్ని టిప్స్ ఫాలో అయితే చక్కగా వస్తాయి ఈ పప్పు చెక్కలు అనేవి. ఆయిల్ బాగా కాగినప్పుడే ఇలా వేసుకోవాలి. మీరు మంచిగా ఫ్రై చేసుకొని డీప్ ఫ్రై చేసుకొని ఇంకా తీసేసుకోవడమే. ఇలా కట్టెల పొయ్యి మీద చేసుకోవడంలో కూడా ఆ టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. మెయిన్గా ఇది అసలు ఎక్కువ ఆయిలే పీల్చదనమాట. ఇక్కడ ఆయిల్లోంచి తీసిన పప్పు చెక్కలు అన్నిటినీ కూడా మళ్ళీ కింద పెద్ద గరిటెలో పెట్టేసి అక్కడి నుంచి వచ్చే ఆయిల్ అంతా కూడా ఇంకొక బాండీలోకి కలెక్ట్ చేసుకొని మనం మళ్ళీ దాన్ని పైన వేసుకోవచ్చు. చూస్తున్నారా, కింద గరిటలో ఒక 5 or 6 మంచి నెంబర్ అందులో పట్టే వరకు అయిన తర్వాత కిందకు ఆయిల్ అంతా దిగిపోతుంది అనమాట. ఆ తర్వాత మాత్రమే మనం ఎందులో స్టోర్ చేసుకుంటున్నామో ఆ గిన్నెలోకి కానీ మీరు ఎందులో స్టోర్ చేస్తే అందులోకి తీసి పెట్టేసుకోండి పక్కకి. చాలా కరకరలాడుతూ ఉంటాయండి. ఒకవేళ ఫస్ట్ టైం చూస్తుంటే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. బాయ్.